Welcome to our channel Mechanic Farmer. Friends, ఇవాళ మన వీడియో వచ్చేసి మన చిన్న ట్రాక్టర్కి, మినీ ట్రాక్టర్కి బోదెలు కొట్టే మిషన్ అనమాట. బోదెలు కొట్టే పరికరం ఎట్లా ఉందో చూపిద్దాం అనేసి మనకి చాలామంది ఫోన్ చేసి, మన డ్రాగన్ రైతులైనా వేరే వాళ్ళు కూడా మన వీడియో చూసి దీన్ని కాల్ చేసి ఎట్లా చేయించుకుర్రు ఏంది, కొద్దిగా మనకు వీడియో చూపిస్తారా, అది మాకు పంపిస్తారా, వీడియో అన్న పెడతారా అనేసి అడుగుతారు. దానికోసం నేను సపరేట్గా చేపిస్తున్నా ఈ వీడియో అనేది. చూడండి, ఇది మినీ కల్టివేటర్ అనమాట. ఇది బండికే కల్టివేటర్, ఇది మినీ కల్టివేటర్. ఈ మినీ కల్టివేటర్కి మనము ఒక పలుగు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏడు నాగాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, 8 నాగాలు తీసుకోవాలి దీనికి. ఈ సెంటర్ నాగాలు వచ్చేసి ఏమో ఈ రేకులు ఇట్లా సెట్ చేస్తారు. ఒకసారి చూడండి రేకులు, మీకు ఒకసారి ఇక్కడ సెంటర్ చూపిస్తే మీకు అర్థమవుతుంది ఈజీగా. చూడండి ఎట్లా వెల్డింగ్ చేసిండో దానికి. మనం అనేది ఇది డైరెక్ట్ తీసేసుకోవచ్చు బయటికి. ఈ పిన్నులు తీసేస్తే మనకి రేక్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం మొక్కల మీద ఇస్తున్నాం కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఈ కల్టివేటర్ పైకి లేబడితే నీకు ఈ రేక్ అనేది వస్తుంది. ఈ పిన్ను తీసేయాలి. పిన్ అనేది పైకి తీసేస్తే ఇది అనేది బయటకు వస్తుంది. సేమ్ ఇంకా మనము గేట్ డోర్స్ ఎట్లా ఉంటాయి, మన గేట్ ఓపెన్ చేస్తే మనకు అటు ఇటు ఎట్లా కదులుతాయో అట్లా కదులుతాయి అనమాట. ఈ పిన్నులు వేస్తే, పిన్నులు తీసేస్తే ఆ మొత్తం పీకేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ కల్టివేటర్కి ఒక యాంగులర్ పట్టి అనేది వెల్డింగ్ చేసి ఇక్కడ హోల్ పెట్టిరు. ఆ హోల్కి మనం బోల్ట్ ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ బోల్టుల అడ్జస్ట్మెంట్ దూరం దగ్గర ఇక్కడ వేసుకునే కొద్దీ దగ్గరకు వస్తుంది, ఇక్కడ పోయే కొద్దీ దూరం అవుతుంది. పెద్ద కల్టివేటర్కి వేసుకోవచ్చు, చిన్న కల్టివేటర్కి వేసుకోవచ్చు. పెద్దదంటే పెద్ద బండి కల్టివేటర్కి వస్తుంది, చిన్న బండి కల్టివేటర్కి. ఎందుకంటే ఈ పలుగులు అనేది పెద్ద కల్టివేటర్కి వేసుకుంటే సరిపోతుంది మనకి. ఎందుకంటే ఈ అడ్డ అనేది ఎలుపు తక్కువ ఉంటుంది కదా, ఈ అడ్డ అనేది ఎలుపు తక్కువ ఉంటుంది. పెద్ద బండిదేమో మనకి ఇందాక వస్తుంది, ఇందాక వస్తుంది కాబట్టి బోదే కూడా ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. బోదే ఇంకా నీకు ఈ బోల్ట్ వరకు వస్తుంది పెద్ద బండికి అయితే. కల్టివేటర్ ఈడ ఉందంటే మనకు ఆల్మోస్ట్ కల్టివేటర్ కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి హెల్ప్ కూడా ఎక్కువ ఉంటుంది. 7 ఫీట్లు ఉంటుంది కాబట్టి హెల్ప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఈ బోల్ట్ రావచ్చు వస్తే పెద్ద బండికి. చిన్న బండి కాబట్టి ఇది ఈ దాకా వాడుతున్నాను నేను. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ దాకా వాడుతున్నది ఇది, ఇంకోటి ఈ దాకా వాడిన, ఈ దాకా వాడిన. అంటే దగ్గరికి దూరం కాబట్టి మనం దగ్గర అనుకున్నప్పుడు దగ్గర బోదలు దగ్గరకు వస్తాయి. హెల్ప్ కావాలంటే ఇంకో ఇది మనకి ఎంత హెల్ప్ వస్తాయంటే ఫ్రెండ్స్, ఇది 5 ఫీట్లు అంటే 6 ఫీట్ల హెల్ప్ ఉంది. నీకు బోధ ఈడంగా వస్తుంది, ఈ సందుకు వస్తుంది. మళ్ళీ బోధ అనేది ఈడంగా వస్తుంది, మట్టి అనేది ఈడంగా వస్తుంది. మనకి 7 ఫీట్ల బోదలు వస్తాయి, 6 ఫీట్లు సందు వస్తుంది, అటు ఇటు బోధ వస్తుంది. అంత హెవీగా వస్తుంది, మంచిగా వస్తుంది బోదలు కూడా. ఇక్కడ చూడండి మనకి సేమ్ ఈ పక్క కూడా అంతే. ఈ పిన్ని తీసేసినాం అనుకో, ఈ పిన్ని తీసేస్తే డోర్ అనేది బయటకు వస్తుంది. ఆ బోల్ట్ తిప్పుకుంటే డోర్ బయటకు వస్తుంది. మనం ఆటోమేటిక్గా మళ్ళీ దున్నుకోవచ్చు. మనకు బోదలు కొట్టే వర్క్ ఉన్నప్పుడు మళ్ళీ వర్క్ అనేది చేసుకోవచ్చు. చూడండి ప్లేట్ ముందలంగా చూడండి ఒకసారి, ఫ్రంట్ సైడ్ కొద్దిగా వైట్ పెడతాను, మీకు కనపడుతుంది క్లియర్గా. ఈ ప్లేట్లు అనేవి మందము 8 mm, ఇవి 8 mm ప్లేట్లు చాలా మందం ఎక్కువ ఉంటాయి. వెయిట్ కూడా చాలా వెయిట్ ఉంటుంది. మనకు బెండ్ కాకుండా కింద బ్లేడు కామన్ కట్టి బ్లేడ్ అనమాట ఇది. ఈ బ్లేడు కటింగ్ చేసి ఇక్కడ వెల్డింగ్ చేసారు అనమాట. బ్లేడ్ ఉంటే ఏమవుతుందంటే బెండ్ కాదు, ఇంకోటి కింద మట్టిని కూడా నేలను కూడా గీకేస్తుంది అనమాట, గట్టిగా గీకేసుకుంటూ వస్తుంది బ్లేడ్. ఇది చూడండి, బ్లేడు 2 సైడ్స్ ఉంటుంది బ్లేడు. ఈ సెంటర్లో వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, గ్యాప్ అనేది గింతే ఉంటుంది, కల్టివేటర్ గ్యాప్ ఉంటుంది. మట్టి అనేది మధ్యలో నుంచి మిస్ కాదు, మొత్తం 2 సైడ్స్ పోసుకుంటూ వెళ్ళిపోతుంది. బండి గుంజుకోకపోతే మనకి మంచి హెవీగా బోదలు వచ్చినాయి మన డ్రాగన్కి. ఆల్రెడీ మన వీడియోలో చూసారు కదా, సేమ్ అట్లనే. ఇంకా మనం ఇంకా లోడ్ వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది, కానీ అంత అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఈ పక్క కల్టివేటర్ కింద ఇట్లా ఉంటుంది బోదలు చేసేది. ఇదే కల్టివేటర్కి మనము ఎక్స్ట్రా ఈ 3 పిన్నులు మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోండి. ఈ మూడే మెయిన్ ఇంపార్టెంట్ మనకి. ఫస్ట్ ఒకటేమో ఈ విధంగా వెల్డింగ్ చేస్తారు, ఒక నిమిషం. ఫస్ట్ ఒకటి ఇది వెల్డింగ్ చేస్తారు, ఇదేమో కల్టివేటర్కి వెల్డింగ్, ఇది మన బద్దకు వెల్డింగ్ చేస్తారు. మన ఈ నాగలికి రెండు వెల్డింగ్ చేస్తారు, ఈ పక్క ఒకటి ఈ పక్క ఒకటి బద్దకి మన నాగలికి వెల్డింగ్ చేస్తారు. ఇవేమో రేకులకు వెల్డింగ్ చేస్తారు. ఈ రెండు పిన్నులు రౌండ్ ఉన్నాయి కదా ఫోల్డర్స్, ఈ ఫోల్డింగ్ చేసేటివి. ఈ రెండేమో రేకుకు వెల్డింగ్, ఇక్కడ వెల్డింగ్ కనపడుతుంది కదా ఈ వెల్డింగ్. ఇది మనం కరెక్ట్ మెజర్మెంట్ చూసుకునే వాళ్ళు ఇంకా వెల్డింగ్ షాపులో చూసుకుంటారు. మనకి ఇట్లా కావాలనేసి మీరు చేపించుకోరు అనుకో, మీకు ఆల్మోస్ట్. ఇంకా ఈ పిన్ అనేది మనము ఈ బైక్లో అనమాట. ఇవి నేను సపరేట్ ఏం కొనలేదు, మనం మెకానిక్ కాబట్టి మన షాప్లో ఉన్న ఎక్సెల్ రాడ్లు ఇవి, బైక్వి ఎక్సెల్ రాడ్లు. ఇదేమో కిక్ షాఫ్ట్, ఇది కిక్ రాడ్, ఇది షాఫ్ట్, ఇది లోపలిది ఇంజన్ లోపలిది. ఇదేమో వీల్ నట్, వీల్ ఎక్సెల్ వెనకల్ది. ఈ రెండు పెట్టుకున్నా సరిపోయింది. ఈ పక్క కూడా సేమ్, ఇక్కడ ఎట్లా వెల్డింగ్ చేసారో సేమ్ అదే యాస్టీస్ వెల్డింగ్. ఈ పక్క ఎట్లా వెల్డింగ్ చేసారో దీని కూడా ఎట్లా వెల్డింగ్. ఇది కల్టివేటర్కి ఎప్పుడు పర్మనెంట్ ఉంటుంది, ఇది మన ఈ నాగలికి పర్మనెంట్ ఉంటుంది. మనం దున్నుకునేటప్పుడు ఇదాన్ని ఉంచుకోవచ్చు, లేదనుకుంటే మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా అదాన్ని వేసుకోవచ్చు. ఇది ఎక్స్ట్రా నాగల్ అనమాట. ఇంకోటి ఏమో ఆడ ఉంది మనది, అక్కడ వేరే దగ్గర ఉంది, బయట పెట్టిన. ఇది మనం బోదలు గుంజినాం నిన్న, అందుకే ఇది ఫిట్టింగ్ చేసి అట్లనే బండి కూడా కడిగి పెట్టిన అనమాట. నిన్న వాషింగ్ చేసిన ఇట్లుంటుంది. ఈ రౌండ్ ఏమో మనం మందు పోసేటివి, బ్యాక్ సైడ్ ఇవి పత్తి చేను మందు పోస్తానికి దానికి దీనికి మనకి ఈ బుర్రలు వస్తాయి పైపులు. ఇక్కడ ఉంది చూడండి మందు డబ్బాది, ఆ డబ్బా అనమాట, అది మందు పోసేటివి అనమాట. ఇంకా రేకులు ఇంతవరకు ఇది బోదలు గుంజనీకైతే మన తోటలకి, దొండతీగ పందిరి తోటలకి, డ్రాగన్ తోటలకి, దేంట్లోకైనా ఈజీగా వర్క్ అవుతుంది అనమాట ఫ్రెండ్స్. ఇంక చూడండి మన బండి వచ్చేసి, ఈ బండి అయితే మంచిగా గుంజుతుంది ఫ్రెండ్స్. వేరే బండ్లు అంటే నేను చూడలే కానీ ఇంకా అవి కొద్దిగా ఈ టైర్లు హెవీ ఉంటాయి చూడండి. టైర్ అనేది పొడుగు ఎక్కువ ఉంటుంది, హైట్ ఎక్కువ ఉంటుంది. హైట్ ఉండడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే మనకి సన్నగా ఉండదు, మరీ సన్నగా ఉండదు, మరీ లావు ఉండదు, మీడియం టైర్ అనమాట. మన స్వరాజు మహేంద్రాల సన్న టైర్లు ఉంటాయి, దీని అంత సన్నగా ఉంటాయి టైర్లు, ముందర టైర్ అంత సన్నగా ఉంటాయి. నేను అది కనిపెట్టి నేను ఇది తీసుకున్నా. మళ్ళీ ఇంకోటి దాంట్లో కంటే రేట్ తక్కువ, ఇది 580 అంటే 565కి వచ్చింది మనకి, 5,65,000కి బండి వచ్చింది చూడండి. సోనాలిక భగవాన్ DI 30 RX heavy duty mileage అనమాట. ఇది మైలేజ్ బాగా వస్తుంది. గంటకి మనకి 2 లీటర్ల నుంచి 2 లీటర్లన్నర తాగుతుంది. 4 వీల్ అయితే 3 లీటర్స్, 2.5 నుంచి 4 వీల్. 4 వీల్ వేస్తే 2 లీటర్లన్నర నుంచి 3 లీటర్లే తాగుతుంది 4 వీల్ వేసుకుంటే. 4 వీల్ వేసుకొని నడుపుకోవచ్చు. మనకి దీనికి ఫస్ట్ సర్వీసింగ్ వచ్చేసి 50 గంటలు చేయించిన, ఆల్రెడీ ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయింది. ఇప్పుడు 90 గంటలు నడిచింది బండి మనది. హైడ్రాలిక్ వచ్చేసి మనకి లిఫ్టింగ్ కెపాసిటీ 1400 అంటే టన్నున్నర హైట్, టన్నున్నర కెపాసిటీ ఉంది దీనికి మనకి లిఫ్టింగ్ కెపాసిటీ. ఇంకా దీనికి ఫుల్ రివ్యూ అనేది మనము నెక్స్ట్ మంత్లో తీయాలనుకుంటున్న వీడియో, నెక్స్ట్ వీడియోలో ఫుల్ రివ్యూ తీస్తుంది బండి గురించి. మన వీల్స్ ఎట్లా, ఎంత హైట్ ఉన్నాయి ఏంది అనేసి మొత్తం బండి కెపాసిటీ, బండి సీసీ, బండి మనకి పెద్ద పెద్ద కల్టివేటర్ నడుస్తుందా నడవదా అనేది కూడా ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మనం పెద్ద నాగలి వేరే వాళ్ళు తీసి నడిపిద్దామని చూస్తున్నాం, నడుస్తుంది. కానీ ఒకసారి మనము వీడియోలో తీస్తే తీసుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చిన్నది తీసుకొని లాస్ అయ్యే బదులు పెద్దది తీసుకుంటే అయిపోతుంది 9 నాగళ్ళు. అట్లా ఇప్పుడు నేను చిన్నది తెచ్చుకున్నా, ఇంక ఈ బోదెలకు దీనికి దీనికి నడుస్తుంది. తర్వాత మనం మందు పోస్తానికి ఇదే నడుస్తుంది మనకి, పత్తి చేనులకైనా తోట వేరే దాంట్లోకైనా మందు పోస్తానికి ఇదే నడుస్తుంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు పెద్దది తెచ్చుకుంటే దున్నగాలకి రోటావేటర్ కూడా చిన్నది తెచ్చుకున్నా, తోట దగ్గర ఉంది అది. ఇంకా అవన్నీ తెచ్చుకుని అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ ఇంక మనకి వర్క్ అయితే మంచిగా పనిచేస్తుంది. మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు అడిగారు కాబట్టి. ఆల్మోస్ట్ ఇంతవరకు ఉంటుంది. ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అంత వస్తుంది. నాగళ్ళు మాత్రం ఈ నాగళ్ళు లూజ్ చేసుకొని మెయిన్ ఆడ ఫిట్ చేసుకున్నప్పుడు దూరం కావాలంటే ఇటు జరుపుకోవాలి, దగ్గర కావాలనుకుని లోపల జరుపుకోవాలి. లోపల జరుపుకుంటే నీకు ఒక్కొక్క బోల్టు లోపలికి వస్తుంది, దూరం జరుపుకునే పోతే ఒక్కొక్క బోల్టు బయటకు వస్తుంది, ఇది దూరం వస్తుంది. ఇంతవరకు సరిపోతుంది, బోధ మంచిగా వస్తుంది. ఇంక హెల్ప్ అయితే ఏమవుతుందంటే మట్టి మొత్తం ఆగిపోతుంటుంది, తొందరగా జరగదు అనమాట. ఈ వరకు అయితే 6 ఫీట్స్ అయితే మంచిగా వస్తుంది. Okay, bye friends. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.